ఇస్రాయేలును ఏలబోవాడు నా కొరకు ఇస్రాయేలును ఏలబోవాడు నీలో నుంచే వస్తాడు ఆయన పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నాడు అని చెప్పినటువంటి అని ఎవరి గురించి అయితే ప్రవచనము జరిగిందో ఎవరి గురించి అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రాకకు ఆరు వందల పైచులకు సంవత్సరాల క్రితమే యష్యా మాట్లాడాడు ఆయనను ఆ రాజును మళ్ళీ మీకు పరిచయం చేయాలి అని ఆశపడుతున్నాను సో బెతరహేము ఎఫ్రాతకు చేసినటువంటి ఈ ఈ ప్రవచనం బెత్రహేము ఎఫ్రాతలో రాబోతున్నటువంటి ఈ రాజు గురించినటువంటి ప్ర ఈ ప్రవచనం ఆయన పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నటువంటి రాజు అని నేను మీకు ఈరోజు పరిచయం చేయటానికి ముందు ఆశిస్తూ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను సబ్జెక్ట్లోనికి వెళ్ళటానికి ముందు ఇఫ్ టు నైట్ ఇఫ్ దెర్ ఇస్ ఎనీబడి హియర్ ద డజన్ నో దిస్ కింగ్ ఈ రాజుని కనుక ఇంకా తెలుసుకొని వారు ఈరోజు కూర్చుని ఉంటే ఇఫ్ యు ఆర్ స్టిల్ ప్రాక్టీసింగ్ జస్ట్ ఎ రిలిజన్ మీరు గనక మతంలోనూ ఇంకా ఉంటే మతం అనేటటువంటి ఈ మూసలో గనక మీరు కూర్చుని ఉంటే ఐ వాంట్ ఇన్వైట్ యు లైఫ్ లార్జర్ దాన్ రిలిజన్ ఒక మతానికంటే చాలా విశాలమైన లార్జర్ దాన్ యువర్ లైఫ్ నీ నీ ఆలోచన ఆగిపోతుంది అంత గొప్ప ఒక విశాలమైనటువంటి రాజు గురించి మీకు పరిచయం చేస్తున్నాను ఆయన భూమి ఆకాశములను ఐక్యపరచడానికి వచ్చినటువంటి రాజు హీఈస్ వన్ దట్స్ యునైటింగ్ హెవెన్స్ అండ్ ది ఎర్త్ అండ్ మేకింగ్ ఇట్ ఎ న్యూ క్రియేషన్ ఒక నూతన సృష్టిగా దాన్ని మార్చేటటువంటి రాజు గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి పద్దెనిమిది వరకు కనుక మీరు చదివితే ఆ రాజు గురించినటువంటి స్పష్టమైన మాటలు ఆయన సృష్టికర్త అని సృష్టిని చేసినటువంటి ఈ రాజును ప్రభువుకు యహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపుతున్నాడు అని చెప్పేటటువంటి మాటలు మీరు చూస్తారు నేనే నేనే ఆజ్ఞ ఇచ్చేవాడిని నేనే ఇవి చేసేవాడిని నేనే ఆయన చేయి పట్టుకొని పిలిచాను అని చెప్పినటువంటి మాటలు యూ కెన్ ఇట్ వెన్ వీ మూవ్ అహెడ్ ఇన్ ద సబ్జెక్ట్ మనం ఈ సబ్జెక్ట్ నుంచి ముందుకు వెళ్ళేటప్పుడు యూ విల్ సీ ఇట్ ఇప్పుడు నా టైం నా వాచ్లో టైం కరెక్ట్గా ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలు ఇట్ ఈస్ మై కమిట్మెంట్ దట్ ఐ విల్ లీవ్ యూ బై నైన్ నైన్ తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు నేను మిమ్మల్ని వదిలేస్తాను ఇట్స్ వన్ అవర్ దర్ ఐ ఆస్క్ ఫ్రమ్ యూ ఒక్క గంట మిమ్మల్ని మిమ్మల్ని మీ నుంచి అడుగుతున్నాను డోంట్ గో టు ఆస్ట్రేలియా డోంట్ గో టు అమెరికా మీ ఇంట్లో పాలు పెట్టచ్చుంటే దాని గురించి ఆలోచించొద్దు వస్తుందేమో అని ఆలోచించొద్దు జస్ట్ ఫోకస్ ఆన్ యువర్ స్క్రీన్స్ అండ్ లుక్ ఎట్ మీ అండ్ యూ విల్ రియలైజ్ వాట్ కైండ్ ఆఫ్ కాడ్ వాట్ కైండ్ ఆఫ్ దట్ సర్వింగ్ ఈవినింగ్ ఈ సాయంకాలం నువ్వు నువ్వు అనుసరించేటటువంటి ఈ రాజు గొప్పతనం గురించి మీ ముందు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని అమూల్యమైనటువంటి విషయాలు మీ ముందుంచాలి అని అనుకుంటున్నాను దేవుని యొక్క బహుళత్వం గురించి మనం మాట్లాడుకుంటూ మధ్యాహ్నం చూచాయిగా కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పాను దేవుని యొక్క బహుళత్వం ఏమిటి అని ఆలోచిస్తూ లేకపోతే త్రియేక దేవుడు అన్నటువంటి అంశాన్ని గురించి ఆలోచిస్తూ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు అలా కాదు దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సెయింగ్ ఒకే దేవుడు మూడు పాత్రలు వేశాడు అని కొంతమంది చెప్తూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సెయింగ్ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సెయింగ్ ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు ఒక దేవుడు పెద్ద దేవుడు మిగిలిన దేవుళ్ళను సృష్టించుకున్నాడు అని చెప్తూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సెయింగ్ ఒక దేవుడు మూడు సార్లు మూడు సమయాల్లో వచ్చాడు అని కొందరు అనుకుంటూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సేయింగ్ ఒక దేవుడు ఇంకొక దేవుణ్ణి పైన సృష్టికర్త అయిన దేవుడు ఒక సమయం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను నిన్ను కలుగ చేస్తున్నాను అని జ్ఞానము అని అనుకుని సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయాన్ని ఉటంకిస్తూ చిన్న దేవుణ్ణి తయారు చేసుకున్నాడు అని అనుకుంటూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సేయింగ్ దిస్ ఈవినింగ్ మై ఫోకస్ ఈస్ టు లెట్ యు నో దాట్ మీరు అనుసరిస్తున్నటువంటి ఈ రాజు హీఈ కింగ్ ఆఫ్ కింగ్స్ వరల్డ్ ఈ ప్రపంచానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టి కర్త అయినటువంటి రాజు ఆ రాజును మీ ముందు పరిచయం చేసే ప్ర ప్రయత్నం చేస్తున్నాను పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము నువ్వు ప్రత్యక్షమవుతూ వస్తున్నావు అంట కదా ఎవరికి ప్రత్యక్షం అని గనక మనం అడిగితే ఆయన అంటాడు మీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి ఒకసారి అబ్రహాము రుమును ఆనుకొని ఉన్నవాడు చాలా సంతోషంగా ఉంటే ఇంకొకడేమో జహన్నాలో లేకపోతే గెహెన్నాలో కాలిపోతూ ఉంటే అయ్యా మరి నా బంధువులు చాలా మంది ఉన్నారు వారి దగ్గరికి ఈ చనిపోయే లేచిన పంపించు వాళ్ళు కనీసం అప్పుడన్నా తెలుసుకుంటారు అని అంటే ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అని అంటే వాళ్ళ దగ్గర మోసేయు మరియు ప్రవక్తలు ఉన్నారు అని చెప్పాడు అంటే ద బుక్ ఆఫ్ ది ప్రాఫిట్స్ ద బుక్ ఆఫ్ ద పెంట్ ఇట్ ఈస్ ఇనఫ్ ఫర్ యూ టు నో ద ట్రూత్ అని చెప్పాడు ఆ బుక్స్ లేకపోతే ఆ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అనంటే పురాతన కాలం నుంచి శాశ్వత కాలము ప్రత్యక్షమవుతున్నాడు కదా ఎక్కడని ఈ ఈ బుక్స్ రాసే ఈ బుక్స్లో ఎక్కడుంది అని గనక మనం వెతికితే మొట్టమొదటిగా అడగాల్సింది మోషే గారిని ఎందుకంటే మోషేయే పెంచు ఒక ఐదు పంచకాండాలను రాశాడు ఆయన దగ్గరికి గనక మనం వెళ్ళి అడిగితే అవునయా అవును నిర్గమా కాండం మూడో అధ్యాయం చదువు అని అంటాడు మీ చేతిలో బైబిల్స్ ఉంటే తీసుకొని చదవండి ఆల్ ఐ హావ్ లిస్టెడ్ ఆల్ ది స్క్రిప్చర్స్ రైట్ దేర్ మీ ముందు ఆ స్క్రిప్చర్స్ అన్ని ఉంచాను ఇఫ్ యూ వాంట్ మీకు ఒకవేళ కావాలంటే ఈ పీపీటీని నేను ఇచ్చేస్తాను ఇట్ ఈస్ ఫ్రీ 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 డోంట్ వరీ బట్ జస్ట్ ఫోకస్ ఫోకస్ ఆన్ ద కాంటెంట్ రాదర్ దాన్ యు నో జస్ట్ నిర్గమాకాండ మూడో అధ్యాయాన్ని కనుక వెళితే నీ దేవుడైన యోహోవాను గురించి మాట్లాడు నేను వెళ్ళాలి సరే ఏమని చెప్పాలంటే నేను ఉన్నవాణ్ణి నేను పంపుతున్నాను నిన్ను అని చెప్పాడు నేను ఉన్నవాడు అనేవాడు నేను పంపుతున్నాడని చెప్పు నా ప్రజలకు అని చెప్పాడు ఎందుకు అని అంటే వారి తండ్రులకు తండ్రులు తండ్రులు తండ్రులకు అనగా అబ్రహాముతో నేను చేసినటువంటి వాగ్దానం ఏమిటి అని అంటే నేను ఉన్నాను నేను వారి మాట వింటాను వారిని తీసుకొని వస్తాను నీ పిల్లలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉంటారు బానిసత్వంలో నుంచి విడిపించేటటువంటి దేవుణ్ణి కింగ్ నేను అని చెప్పాను కాబట్టి సరే పొద పొగ అక్కడ పొద మండుతోంది కానీ అగ్నిజ్వాల కనిపించేటటువంటి ఆ పొద మాత్రం కాలిపోవటం లేదు ఏంటి అని చూడటానికి మిథ్యాను దేశంలో ఉన్నటువంటి తన మామ ఇత్రో యొక్క ఈ గొర్రెలను తీసుకొని పోయినటువంటి ఈ వ్యక్తి అక్కడికి దగ్గరగా వెళితే అక్కడి నుంచి లోపల నుంచి మండే ఆ పొదలో నుంచి యహోవా దూత మాట్లాడటం మనం వింటాం యహోవా దూత ప్రత్యక్షమయ్యాడు అని వాక్యం చెబుతుంది కానీ మాట్లాడేది మాత్రం యహోవాయే మాట్లాడుతున్నాడు అని మనం చూస్తాం అయ్యో నీకలా వినిపించిందా లేకపోతే నిజంగానే ఆయన యహోవా దూతనా లేకపోతే యహోవాయా అని అడిగితే గనక ఆయన యహోవాయే నాకు మాత్రమే కాదు మన తండ్రి అయినటువంటి అబ్రహాము ఇసాకు యాకోబులు దేవుణ్ణి నేను అని ఆయన పొదలో నుండే నాతో మాట్లాడాడు అని మోసే చెబుతాడు అబ్రహాముతో ఎక్కడ మాట్లాడాడు అని అంటే మనం మళ్ళీ ఆది కాండం పన్నెండో అధ్యాయానికి వెళ్ళాలి ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి మొదటి వచనంలోనే ఆయన పిలవటం మనం చూస్తాం ఆయన వాక్ ప్రత్యక్షతను అబ్రహాము కలిగి ఉన్నాడు ఆ తరువాత ఒక ఐదారు వచనాల క్రిందికి వస్తే ఆయన చెప్పిన మాట విన్నటువంటి అబ్రహాముకు ఎదురుగా దేవుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు అని మనకు కనిపిస్తుంది కేవలం వాక్ ప్రత్యక్షత కాదు డైరెక్ట్గా కనిపించినటువంటి ఉట కనిపించినటువంటి దాఖలాలు మన మనకు అక్కడ కనిపిస్తాయి అలాగే అబ్రహాము పన్నెండవ అధ్యాయం తరువాత పదిహేడవ అధ్యాయంలో అబ్రహాము భార్య అయినటువంటి హాగరు ఆమె మార్గమునకు వెళ్లే నీటి బుగ్గ దగ్గర ఆమె ఉన్నప్పుడు యహోవా దూత ఆమెకు కనిపించటం ఆమె కనిపించి ఆమెను ఆశీర్వదించి నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తాను రాజులుగా చేస్తాను అని చెప్పిన తర్వాత తనతో మాట్లాడినటువంటి యహోవా దూతతో ఆమె ఆమె ఆ యహోవా దూతకిచ్చినటువంటి పేరేమిటి అని అంటే చూచుచున్న దేవుడవు నీవే అని తనతో మాట్లాడిన యహోవాకు ఆమె పేరు పెట్టింది అని దేవుని వాక్యం చెబుతుంది అలా అబ్రహాముతోనూ అబ్రహాము కుటుంబముతోను ఇస్సాకుతోను యాకోబుతోను ఆయన చేసినటువంటి ఆయన చూపించినటువంటి వాక్యం ఆయన కనిపించినటువంటి తీరు సువార్త మొదటి అధ్యాయంలో గనక మీరు వెళ్ళి చూస్తే ఎవడును ఏ కాలమందైనాను దేవుని చూడలేదు కానీ ఆయన రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి కుమారుడే తనను బయల్పరిచాడు అన్న విషయం మనకు కనిపిస్తుంది అదే యోహాను సువార్త ఐదు వయసులతో మాట్లాడుతూ మీరు ఏ కాలమందైనాను ఏ సమయమందైనాను తండ్రిని చూడలేదు అని చెప్తుంది మరి ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నది ఎవరు కనిపిస్తున్నది ఎవరు అన్న ప్రశ్న ప్రతి ఒక్కరికి రావాలి అలా వచ్చిన ప్రశ్నకు సమాధానమే ఈ సాయంకాలం నేను మీ ముందుంచబోయేటటువంటి వాక్య అధ్యయనం ద ఏంజల్ ఆఫ్ ద లాడ్ యహోవా దూతగా కనిపించినటువంటి యహోవాయే ఎలా కనిపిస్తున్నాడు యహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొక్క అనగా శూరు మార్గములోని బుగ్గ యుద్ధ ఆమెను ఆమెను కనుగొని షారాయి దాసిమైన హాగరు అని మాట్లాడి ఆమెను నీ గర్భాన్ని నేను ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆమెకు తనతో మాట్లాడినటువంటి యహోవాగా తనను తాను పరిచయం చేసుకున్నాడు ఇస్సాకు అబ్రహాము పని అయిపోయింది ఇస్సాకు దగ్గరకు వద్దాం ఇసాకును తీసుకుని వెళ్ళి అబ్రహాము వేది మీద పడి పడుకోపెట్టాడు ఇప్పుడు ఆయనను బలివ్వాలి కత్తి తీస్తున్నాడు కానీ యహోవా దూత పరలోకములో నుండి అబ్రహాము అబ్రహామా అని అతన్ని పిలిచాను అందుకు అతడు చిత్తము ప్రభువా అని అన్నాడు అప్పటికే ఆయన స్వరము విన్నటువంటి అబ్రహాము అప్పటికే ఆయనను చూసినటువంటి అబ్రహాం అప్పటికే ఆయన స్వరాన్ని గుర్తుపట్టేటటువంటి అబ్రహాం ఒక యూదుడైనటువంటి అబ్రహాం నన్ను పిలిచిన నా దేవుని తప్ప ఎవరిని ప్రభువా అని పిలవని అబు అబ్రహాం ఈ వాయిస్కి లేకపోతే ఈ ఈ స్వరానికి చిత్తము ప్రభువా అని అంటాడు మాట్లాడుతున్నదేమో యహోవా దూత అందుకతడు చిత్తము ప్రభువా అనను అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము అతనిని ఏమీ చేయకము నీకు నీ కుమారుణ్ణి నాకియ వెనుదీయలేదు మొదటి వచనంలో దేవుడు అబ్రహామును పరిశోధించును అని ఉంటే ఇక్కడేమో మాట్లాడుతున్నటువంటి దూత నీకొక్కగానొక్కడైన నీ కుమారుని నాకియ వెనుదీయలేదు కాబట్టి నువ్వు దేవునికి భయపడుతున్నావు అని నేను నమ్ముతున్నాను అని అంటున్నాడు ఎవరి దూత తనను తాను దేవునితో తనను తాను యహోవాతో సమానముగా చేసుకుని మాట్లాడుతున్నటువంటి ఈ దూత ఎవరు యహోవా దూత నిర్గమాకాఖండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనాలు ఇదిగో త్రోవలో నన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నన్ను నన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధి జాగ్రత్తగా ఉండు యహోవాయే మాట్లాడుతూ చెప్తున్నాడు ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండు ఆయన మాట వినాలి ఆయనకు కోపం పుట్టించొద్దు ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉండు ఆయన మాట వినాలి ఆయనకు కోపం పుట్టించద్దు మీరు అతిక్రమములను ఆయన పరిహరింపుడు నా నామము ఆయనకున్నది యహోవా అన్న నామము ఈ దూతకు ఇవ్వబడి ఉంది ఎవరి దూత ఇంతవరకు పాస్ గారు మాట్లాడుతూ యాకోబు ఏ విధంగా పెనుగులాడి ఇస్రాయేలుగా మారాడు ఏ విధంగా దేవుని మరియు మనుష్యులను గెలిచిన వాడుగా పేరు ఎప్పుడు దేవుణ్ణి గెలిచాడు ద ఏంజెల్ ఆఫ్ ది లార్డ్ దట్ హీ విత్ ఆయనతో పోరాడినటువంటి అలాగే యాకోబు తన సంతానమును ఆశీర్వదిస్తూ ఆయన చనిపోయే సమయం వచ్చింది ఆయన పెనుగులాడాడు ఆయన కుంటుపోయాడు గూడు వసిలింది ఇప్పుడు చనిపోయే స్థితిలో ఉన్నాడు యోసేపును పిలిచాడు ఆశీర్వదిస్తూ ఈ మాటలు చెప్తున్నాడు సంతానాన్ని ఆశీర్వదిస్తూ అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవరి ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు ప్రవీణ్ నేను ఒకరోజు ఒక ఊరికి వెళ్ళాను నా పేరు ప్రవీణ్ ప్రవీణ్ వచ్చాడు ప్రవీణ్ గారు వచ్చారు అని అంటే ఒక ఆమె పాపం పెద్ద ఆవిడ ఆవిడ వచ్చి ఒక నూనె బాటిల్ తీసుకొచ్చింది అయ్యా ప్రార్థన చేయని ఎందుకమ్మా మీరు ప్రార్థన చేసుకోండి నేను చేస్తాను కానీ మీరు చేయండి అంటే లేదయా నువ్వు ప్రార్థన చేస్తే బాగా అవుతుందంట నువ్వు మీ ఊరు బెల్లంపల్లి కదా అని అడిగింది నమస్తే పెట్టమ్మ ఆ ప్రవీణ్ అయ్యా వేరు నేను వేరమ్మా అని చెప్పాను అలాగే దేవుడు డిఫరెన్షియేట్ చేస్తూ హూ ఈస్ దిస్ ఆధార్ కార్డుతో సహా లైసెన్స్తో సహా లేకపోతే పాస్పోర్ట్తో సహా మన ఐడెంటిటీని మన మనం ఎలా చెబుతామో కన్ఫ్యూజన్ లేకుండా అలా చెప్తున్నాడు యాకూబ్ ఏమని చెప్తున్నాడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇసాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత నిన్ను ఆశీర్వదించను దిస్ ఇస్ హూ ద ఏంజల్ ఆఫ్ ద లార్డ్ ఈజ్ దేవుని దూతగా యహోవా దూతగా పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తనను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి యహోవా ఇంకెవరో కాదు నేను మీకు పరిచయం ముందుగానే చేసినటువంటి ద కింగ్ ఆఫ్ దిస్ వరల్డ్ ఈ ప్రపంచాన్ని నేలటటువంటి రాజు అండ్ హిస్ ఇన్ హిస్ కింగ్డమ్ యు ఆర్ మీరు ఆయన రాజ్యములో భాగం ఒక మతంలో కాదు దిస్ ఈజ్ ద గ్రేట్నెస్ ఆఫ్ ది స్కింగ్ ఈయన అబ్రహాముతో మాట్లాడింది ఈయన నోవకు చేసినటువంటి కవనెంట్ చేసింది ఈయన అబ్రహాముతో అబ్రహాము ద్వారా ప్రపంచాన్ని నీ ద్వారా ఆశీర్వదిస్తాను అని చెప్పింది ఈయనే నీ పిల్లల ద్వారా నేను ఈ ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాను అని చెప్పింది ఈయనే ఈయనే దావీదు కవనెంట్ చేశాడు ఈయనే దావీదు కుమారుడుగా నేడు ప్రపంచములోనే ఏ చేతి సహాయము లేకుండా తీయబడినటువంటి రాయి ఇంతై ఇంతింతై మహాపర్వతమై విజయవాడ నగరాన్ని తుత్తులుగా ప్రతి భావజాలాన్ని తుత్తునీయులుగా చేసేటటువంటి ఏకైక రాయి దట్స్ దింగ్స్ యూ ఆ రాజు ఈ రాజు జకర్యా గ్రంథం రెండవ అధ్యాయాన్ని గనక మనం చూస్తే అక్కడ యహోవాను పంపిన యహోవా మనకు కనిపిస్తాడు యహోవాను పంపిన యహోవాన అదేంటి అని అంటారా చూడండి నేను నేను దాని చుట్టూ అగ్నిప్రాకారముగా ఉందును ఒక ప్రవక్త ఎరుశలేము చుట్టూ అగ్నిప్రాకారముగా ఉండలేడు హీస్ డెఫినెట్లీ టాకింగ్ అబౌట్ గాడ్ హింసెల్ఫ్ నేను అని దేవుడే చెప్తున్నాడు నేను ఆ పట్టణము చుట్టూ అగ్నిప్రాకారముగా ఉంటాను అని చెబుతూ వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ తర్వాత అన్యజనుల యుద్ధకు ఆయన నన్ను పంపియున్నాడు ఈ మాట్లాడే వ్యక్తి ఏం చెప్తున్నాడు యహోవా అయినటువంటి లేకపోతే దేవుడిగా తనను తాను మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే నేను అన్యజనుల యుద్ధకు నన్ను ఆయన పంపాడు అని చెప్తున్నాడు ఆ తర్వాత ఏం చెప్తున్నాడు నేను నా చేతుల నా చేతులు వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్ము అవుతారు అప్పుడు సైన్యములకు అధిపతి యొక్క యహోవా నన్ను పంపాడు అని మీరు తెలుసుకుంటారు అని చెప్తున్నాడు మాట్లాడుతున్నటువంటి యహోవా సైన్యములకు అధిపతి యొక్క నన్ను పంపాడు అని చెప్పటం ఏమిటి పదో వచనం సియోను వాసులారా నేను మీ మధ్యకు వచ్చి మే నేను మీ మధ్య నివాసం చేస్తాను సంతోషంగా ఉండండి పాటలు పాడండి ఇదే యహోవ వాక్కు ఆ దినమున అన్య జనులు అనేకులు యహోవాను హత్తుకుని నాకు జనులు అవుతారు కన్ఫ్యూజింగ్ రైట్ సైన్యములకు అధిపతి యహోవా పంపుతున్నటువంటి దేవుడేమిటి ఆయనను హత్తుకుంటే యహోవాకు ప్రజలు అవటం ఏమిటి యహోవాను హత్తుకుంటే ఆయనకు ప్రజలు అవటం ఏమిటి అండ్ బిఫోర్ ఐ ప్రొసీడ్ ఫర్దర్ లెట్ మీ గివ్ యు అనదర్ ఇన్సైట్ ఇన్ హియర్ బైబిల్ గ్రంథము లేకపోతే క్రైస్తవ జీవన విధానం ఇక్కడ చనిపోయి ఎక్కడికో వెళ్ళేది కాదు ఆయన సన్నిధి మన మధ్యకు వచ్చేది దిస్ ఇస్ నాట్ ఎ రిలీజన్ ద ప్రామిసెస్ సమ్ అదర్ ప్లానెట్ ఆర్ సమ్ అదర్ వరల్డ్ ఆఫ్టర్ యు డై ఇట్ ఈస్ అే టు ట్రాన్స్ఫార్మ్ దిస్ వరల్డ్ ఇన్ టు గాడ్స్ ప్రెసెన్స్ దేవుని సముద్రము జలములతో నిండి ఉన్నట్లు దేవుని జ్ఞానము చేత ఈ ప్రపంచము నిండి ఉండేటట్లుగా చేయటమే క్రైస్తవ జీవన విధానం అప్పుడు ఎరుసలేము ఆయన ఆయన రాకును కోరుకును సకల జనులారా యహోవాను తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు ఆయన సన్నిధిని మౌనులై ఉండు పంపేవాడు యహోవా తన పరిశుద్ధమైన స్థలమును విడిచి వచ్చువాడు యహోవా ఈ యహోవాను గురించే మీతో మాట్లాడుతున్నాను ద కింగ్ దట్ కేమ్ కేస్ ద సెకండ్ పర్సన్ ఇన్ ట్రినిటీ దట్ కేమ్ ఫ్లష్ రక్త మాంసములు ధరించుకుని మానవతను ధరించుకుని మనుష్యుడై మీ మధ్యకు వచ్చినది ఇంకెవరో కాదు ద కింగ్ ఆఫ్ కింగ్స్ ఎవరో కాదు రాజులకు రాజు ఇంకెవరో కాదు స్వయంగా సృష్టికర్త అయినటువంటి దేవుడు యహోవాను పంపినటువంటి యహోవా నామం నా నా నిమిత్తమే అది చేస్తాను ఒకసారి చూస్తారా ఏషియా గ్రంథం మీరు ఇంతకు ముందు వేసినటువంటిది నా ఎద్దుకు రండి ఈ మాటను ఆలకించండి ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడిని కాను అది పుట్టిన కాలము మొదలుకొని ఆది అన్నది పుట్టిన కాలము మొదలుకొని ఆది అన్నది సమయాన్ని సూచిస్తుంది సమయము పుట్టినది మొదలుకొని నేను అక్కడ ఉన్నాను సమయము పుట్టినది మొదలుకొని నేను మాట్లాడుతున్నాను సమయం అన్నది పుట్టినప్పుడు భూమి లేనప్పుడు ఎవరితో మాట్లాడారు మాటలు ఇట్ ఈస్ పాసిబుల్ ఓన్లీ ఇఫ్ గాడ్ ఇన్ ఫ్లోరాలిటీ బహుళత్వములో ఉన్న దేవుడు మాత్రమే అది చేయగలడు అది పుట్టిన కాలము మొదలుకుని నేను అక్కడ ఉన్నవాడను ఇప్పుడు ప్రభువుకు యహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను దిస్ ఇస్ దింగ్ దట్ వాస్ సెంట్ బై ద ఫాదర్ అండ్ ద స్పిరిట్ మీరు వెంబడిస్తున్నటువంటి ఈ రాజు మీరు వెంబడిస్తున్నటువంటి ఈ కింగ్ సామాన్యుడు కాదు మనుష్యుడిగా మనుష్య మాత్రడే వచ్చాడు అని అనుకుంటే యు అండర్స్టాండ్ ద ప్రభువుకు యుహో ఆయన ఆత్మయు నన్ను పంపెను నా నిమిత్తము నా నిమిత్తమే అది చేస్తాను ప్రభువకు యహో ఆయన ఆత్మయు పంపెను ఈ ఒక్క వచనం చాలు దిస్ వన్ వర్డ్స్ ప్రూవ్స్ దట్ ఆర్ గాడ్ ఎగ్జిస్ ఇన్ త్రీ గ్రంథం యు అబద్ధమాడ లేరనియు పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయను వారి వారు యావత్ బాధలలో ఆయన బాధ ఆయన సన్నిధి దూత వారిని రక్షించను మనల్ని రక్షించేటటువంటి మన నాడు యహోవా దూతగా కనిపించినటువంటి వాడు అన్య జనులు ఎలా అల్లరి చేయుచున్నారు రండి వారి కట్లు విప్పుదము అని భూరాజులు వారిలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆకాశమంది సింహాసనాసీనుడైన దేవుడు వారిని చూసి నవ్వుతున్నాడంట ఎందుకు అని అంటే నేను నా కుమారుని యొక్క సింహాసనమును సియోనులో పదిలం చేశాను హీఈస్ ద వన్ దట్ రూల్స్ హీఈస్ ద వన్ దట్ ఈస్ కింగ్ ఓవర్ ఆల్ అని చెప్పి నేడు నేను నిన్ను కనియున్నాను నీవు నా కుమారుడు అని చెప్పాడు ఎవరిని గురించి రాబోయేటటువంటి ఈ రాజుని గురించి ద మెస్సియా దట్ వాజ్ టాక్డ్ అబౌట్ దాని ఏలు ఏడవ గ్రంథంలో కనిపించింది ఈ రాజే ఆయన ప్రభుత్వము శాశ్వతమైన ప్రభుత్వము ఆ ప్రభుత్వంలో నువ్వు ఉన్నావా లేదా అన్నదే ప్రశ్న ఈ రాజుతో నీకు పరిచయం ఉందా లేదా అన్నదే ప్రశ్న ఈ రాజుతో నువ్వు చేయి కలిపావా లేదా అన్నదే ప్రశ్న ఈ రాత్రి ఒకవేళ ఇంకా ఈ రాజుతో నీకు పరిచయం లేకపోతే బి పార్ట్ ఆఫ్ దిస్ ఈ విశ్వ మానవ ఉద్యమంలోనికి దేవుని రాజ్యం అనే ఉద్యమంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను కమ్ ఈ రాజు హీఈ్ వర్షిప్డ్ బై ఎవ్రీబడి ఈ రాజు ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయనను దూతలు పెద్దలు జీవులు సాష్టాంగపడి ఆరాధించే రాజు ఈ రాజు ఈయన పుట్టినప్పుడు జ్ఞానులు సాష్టాంగపడి అన్న అనపదం ఆరాధించిన రాజు ఈ రాజు ఈ రాజు సముద్రాన్ని చల్లబరుస్తే అక్కడ ఉన్నటువంటి శిష్యులు తన ఎదుట సాగిలు పడి ఆరాధించినటువంటి రాజు ఈ రాజు అంత మాత్రమే కాదు ఈయన ఈయనను పొడిచిన వారు చూస్తారు అని దేవుని వాక్యం ప్రకటన గ్రంథంలో రాసింది అలాగే ఆయన దేవుని కుడిపార్శ్వం ఉంది అనగా తండ్రి కుడిపార్శ్వం ఉంది ఆసీనుడై ఉన్నప్పుడు వీరందరూ సాగిలపడి మ్రొక్కటం మనం చూస్తాం దాట్ ఈస్ కింగ్ దట్ యు ఆర్ వర్షిపింగ్ దిస్ ఈవినింగ్ ఆరాధన యొక్క ఆజ్ఞ ఆరాధన యొక్క ఆజ్ఞలో ఆ కేవలము నన్ను మాత్రమే ఆరాధించాలి ద్వితీయోపదేశ కావడం ఆరో అధ్యాయం నాలుగు నుంచి మీరు చూస్తే నీ దేవుడైన యోహో శ్రాయల్ యాహ్వే యలోహిను యాహ్వే ఎహాద్ ఒకరే అద్వితీయుడైన దేవుడు ఆయన పూర్ణ ఆత్మతోను పూర్ణ మనసుతోను పూర్ణ శక్తితోను ఆయన ఆరాధించాలి ప్రభు అయిన యేసు అంటాడు తండ్రికి ఏ విధంగా నువ్వు ఘనత నేస్తున్నావో అదే ఘనత అదే ఆరాధన అదే ప్రేమ అదే కమిట్మెంట్ కమిట్మెంట్స్ టు మీ అని అడుగుతాడు This is enough for us to understand that he claimed divinity in his body పాత నిబంధన గ్రంథం అంతా కూడా చక్కగా చదవగలిగితే ఇట్స్ ఆల్ అబౌట్ this king ఈ రాజు నీ రాజు